నమస్తే, welcome to our channel. నేను మీ Venkatesh, welcome to our channel. Telangana రాష్ట్రంలో పెద్ద ఎత్తున ఒక చర్చ నడుస్తూ ఉన్నదంటే తెలంగాణ రాజ్యాధికార పార్టీలో జాయిన్ అవ్వడం నిజంగా చాలామంది ఉత్సాహం కొద్దీ జాయిన్ అవుతున్న నేపథ్యం చూస్తూ ఉన్నాం. ఇంకా కొంతమందికి చాలామందికి నాకు మెసేజ్ చేస్తూ ఉన్నారు పర్సనల్గా, ఫేస్బుక్లో కానీ వాట్సాప్లో కానీ మెసేజ్ చేస్తూ ఉన్నారు, అన్న ఈ పార్టీలో ఎట్లా జాయిన్ అవ్వడం, ఎట్లా ఈ ఐడి కార్డు తీసుకోవడం అని ఒక ఈ జైనింగ్ ఆప్షన్ గురించి వివరించండి అని ఒక కార్యక్రమం చెప్తా ఉన్నారు, మెసేజ్ చేస్తూ ఉన్నారు. వాళ్ళ గురించి Teenmar mallanna స్థాపించిన తెలంగాణ రాజ్యాధికార పార్టీలో జాయిన్ అవ్వాలంటే ఈ ప్రాసెస్ ఇట్లా ఉంటుంది. ఈ ఐడి కార్డు తీసుకోండి, మీకు ఐడి కార్డు కూడా చూపెడతా, అది ఒకసారి చూపించే ప్రయత్నం చేస్తా. దయచేసి తెలంగాణ రాష్ట్రంలో ప్రతి ఒక్కరు ఈ వీడియోని ఒకసారి షేర్ చేయండి, ఎందుకంటే ఎక్కువ ఇన్ఫర్మేషన్ పోతుంది, చాలామందికి పోయే అవకాశం ఉంటుంది. ఈ డిస్క్రిప్షన్లో నేను లింక్ కూడా ఇస్తా, ఎట్లా జాయిన్ కావాలో. చాలామందికి వచ్చి అడుగుతున్నారు, అన్న ఎట్లా జాయిన్ కావాలి, ఎట్లా జాయిన్ కావాలని అడుగుతా ఉన్నారు. చాలామంది ఫోన్లు చేస్తూ ఉన్నారు. విపరీతమైన స్పందన తెలంగాణ రాజ్యాధికార పార్టీకి లభిస్తూ ఉన్నది, చాలా సంతోషం. ఒకసారి చూసుకునే ప్రయత్నం చేద్దాం, ఈ ప్రాసెస్ ఎట్లుంటుందని చూసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే ఈ లింకు, ఇక్కడ లింక్ ఉంది, ఈ లింకును మీకు డిస్క్రిప్షన్లో ఇస్తా, కింద వీడియో లింకులో ఇస్తా. అయితే దీన్ని ఇట్లా క్లిక్ చేస్తే ఇట్లా వస్తుంది, క్లిక్ చేస్తే ఇట్లా వస్తుంది. ఇక్కడ వచ్చిన తర్వాత ఇక్కడ ఫుల్ డీటెయిల్స్ ఇవ్వాలి, full name, father name, male or female, date of birth, landmark, village. ఇక్కడ విలేజ్ వచ్చేసి మన విలేజ్ పేరు రాయాలి, పోస్ట్ ఆఫీస్ ఎక్కడ ఉంది పోస్ట్ ఆఫీస్ పేరు రాయాలి, district, mandal, state, Telangana, pin number enter చేయాలి, మొబైల్ నెంబర్ ఇక్కడ రైట్ ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ ఉందా, ఇక్కడ చాయిస్ ఫైల్స్ అని ఉందా, ఇక్కడ ఫైల్ కాడ మీ ఫోటో ఏదన్నా మీ పాస్పోర్ట్ సైజ్ ఫోటో కానీ మంచిగా క్లారిటీగా ఏర్పడేది ఏదన్నా అంత క్రాప్ చేసుకొని పెట్టుకొని, ఫస్టే క్రాప్ చేసుకొని పెట్టుకొని ఏదైనా యాప్లో క్రాప్ చేసుకొని మీ personal photo, only family photo కాకుండా అలా ఏదైనా ఫ్రెండ్స్తో దిగినాయి అవి ఇవి కాకుండా పర్సనల్గా ఫోటో దిగినాయి పాస్పోర్ట్ సైజ్ ఫోటో కానీ లేకపోతే ఇట్లా రౌండ్గా వస్తుంది అన్నట్టు. అందులో అందులో పోయి గ్యాలరీ, ఇది వస్తే గ్యాలరీ అని వస్తుంది. ఇక్కడ గ్యాలరీలో పోతే ఫోటో ఇలా అప్లోడ్ చేసిన తర్వాత ఇక్కడ గ్రాంటెడ్ మెంబర్ కార్డ్ అంటే డైరెక్ట్ వచ్చేస్తే ఇక్కడ మెంబర్ కార్డ్ ఎట్లా వస్తుంది తెలుసా, మీ మెంబర్ కార్డు వస్తుంది. ఎట్లా వస్తుంది అంటే మెంబర్ కార్డు ఇట్లా వస్తుంది, ఇక్కడ ఫోటో వస్తుంది, ఇక్కడ name, father name, general, gender, ఇక్కడ ఇవన్నీ వస్తాయి, డీటెయిల్స్ వస్తాయి, మీ మెయిల్ ఐడితో సహా ఇక్కడ డీటెయిల్స్ వస్తాయి, ఇట్లా వస్తాయి. దయచేసి మిత్రులారా ఈ డిస్క్రిప్షన్లో మీ లింక్ ఇస్తా. తెలంగాణ రాజ్యాధికార పార్టీలో జాయిన్ కావాలంటే ఆప్షన్ ఇది. ఈ లింకును మీకు కింద ఇస్తా, ఒకసారి దయచేసి చెక్ చేసుకొని మరి మీరు జాయిన్ అవ్వండి. తెలంగాణ రాష్ట్రంలో విపరీతమైన స్పందన దొరుకుతుందంటే తెలంగాణ రాజ్యాధికార పార్టీ. నిజంగా అధికార పార్టీ, ప్రతిపక్ష పార్టీలు భయపడుతున్నాయి. తెలంగాణ రాజ్యాధికార పార్టీ Teenmar mallanna బీసీల కోసం పెట్టిన పార్టీ అంటే ఈరోజు ఇంటెలిజెన్స్ వ్యవస్థ గురించి వ్యవస్థ గురించి కూడా నేను ఒకటి వివరంగా చెప్పదలుచుకున్నా. దానికి సంబంధించి అంటే ఏం జరుగుతుంది తెలంగాణ రాష్ట్రంలో, Teenmar mallanna పార్టీ పెడుతున్న అనే క్షణంలో ఏం జరిగింది, గత 15 రోజుల ముందు ఏం జరుగుతుందని మీకు క్లియర్గా వివరించే ప్రయత్నం చేస్తా. మీ సభ్యత్వాన్ని నమోదు చేసుకోండి తెలంగాణ రాజ్యాధికార పార్టీలో. దయచేసి వీడియోని ఎక్కువ మందికి ఇన్ఫర్మేషన్ ఎక్కువ మందికి షేర్ చేస్తారని అనుకుంటున్నా. ఎక్కువ మందికి షేర్ చేయండి, లైక్ చేయండి, మన ఛానల్ని తప్పకుండా ఆదరించండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.